ఈ నెల ఇరవై ఎనిమిదిన జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరం. ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియాలలో పనిచేస్తున్న జర్నలిస్టుల అనారోగ్య సమస్యలపై ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఫోటో వీడియో జర్నలిస్టు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి తెలిపారు. ఉచిత వైద్య శిబిరంలో జర్నలిస్టులకు వినికిడి సమస్యల పరీక్షలు, ఎముకల సమస్యల, కంటి సమస్యల పరీక్షలు ప్రముఖ వైద్య నిపుణులచే చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ జర్నలిస్టులు తమ ఆరోగ్య సమస్యలను పక్కన పెడుతూ నిరంతరం ప్రజా సమస్యల పట్ల ముందుకు వెళ్తున్నారని, జర్నలిస్టుల అనారోగ్య సమస్యల కోసం ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సురేష్, రవి, వలి, సీను, రమేష్, శివశంకర్ పాల్గొన్నారు.
ఒకటి తీసుకో, ఎవరిదో ఒకరిది.
వాయిస్ ఎవరు సార్?
చెప్పండి అబ్బా, ఇట్లా జర్నలిస్టుల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అది మాట్లాడు వాళ్ళు ఇచ్చిరా.
దీనికని భాష గారు మాట్లాడతారులే.
నాకు నమస్కారం అండి. ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అంటే శనివారము మన మీడియా కర్నూలు మీడియా పాయింట్ నందు మీడియా మిత్రులకు హెల్త్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నామండి. దాంట్లో వచ్చేసి మనకు ఈ వినికిడి సమస్యలు అయితేమి, ఎముకల సమస్యలు, ఇంకోటి కంటి సమస్యల గురించి ఇది ఉచిత వైద్య శిబిరాన్ని ప్రముఖ వైద్యులతో ఏర్పాటు చేయడం అవుతుంది జరుగుతుంది. కావున మన మిత్రులందరూ ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎవరైతేనేమి అందరూ వచ్చి ఇక్కడ జరిగే పరీక్షలను వాళ్ళు చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు ముందు జాగ్రత్తగా పరీక్షలు చేసుకుంటే ఏమవుతుందంటే ముందు జాగ్రత్తగా మనం ఏదైనా పెద్ద సమస్య నుంచి మనం ముందు జాగ్రత్తగా ఇది సో అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.
ఓకే.
మన కర్నూలులో పనిచేస్తున్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు నిత్యం సమస్యల పట్ల కవరేజ్ విషయంలో నిమగ్నమైపోతున్నారు. అయితే వాళ్ళకు ఏ జబ్బులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు పట్టించుకోకుండా విధి నిర్వహణలో నిరంతరం బయలుదేరుతున్నారు. కనుక మా వంతుగా మేము జర్నలిస్టుల సం ఆరోగ్య సమస్యలను సంరక్షించుకోవడానికి ప్రతి ఏడాది మెడికల్ క్యాంప్ అనేది పెడుతున్నాం. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకు సమాచార శాఖ కార్యాలయంలో వినికిడి సమస్యలు అయితేమి, కంటి సమస్యలు అయితేమి, ఎముకల సమస్యలు అయితేమి, ఇలాంటివి మన జర్నలిస్టులలో ఉన్న అనారోగ్య సమస్యలను గుర్తించి వాటిని బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఎనిమిదిలో ఉచిత వైద్య శిబిరం పెట్టడం జరిగింది. కనుక ప్రతి జర్నలిస్టు ఈ క్యాంపుని ఉపయోగించుకొని మీ సమస్యలు అంటే ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరీక్షించుకొని వాటిని బాగు చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతోనే ఈ కార్యక్రమం చేపట్టాము. అందులో భాగంగా ఈరోజు మన సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ జయమ్మ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఆ విషయాన్ని మీడియాకు తెలియజేస్తున్నాము.
అందరూ.